కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్స్. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని ఐదు వందల యాభై ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రేపు ఇండియాలో ఎన్నికల పోలింగ్ అయితే జరగనుంది. అలాగే ఇప్పటికే ఓటర్లు ఎవరైతే ఉన్నారో తమకు నచ్చిన నాయకుడికి ఓటు వేసేందుకు సిద్ధమయ్యారు. సుదూర ప్రాంతాల నుంచి, విదేశాల నుంచి కూడా తమ యొక్క నియోజకవర్గాలకు, తమ యొక్క ఊర్లకు చేరుకొని ఓటు వేసేందుకు సిద్ధమయ్యారు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ఎవరు గెలుస్తారని చెప్పేసి ఉత్కంఠ అయితే నెలకొంది. జూన్ నాలుగవ తేదీన మనకైతే ఎన్నికల ఫలితాలలో ఎవరు గెలుస్తారని తెలుస్తూ ఉంది. ప్రస్తుతానికి ఓటు వేసేవారు ఎవరైతే ఉన్నారో, ఎవరైనా సరే కువైట్లో ఉన్నవారు కూడా మీ యొక్క కుటుంబ సభ్యులకు చెప్పవలసింది ఏంటంటే, ఐదేళ్ల మన యొక్క భవిష్యత్తుని తీసుకువెళ్లి ఒక నాయకుడి చేతిలో పెడుతూ ఉన్నాము. మన ఐదేళ్ల భవిష్యత్తు, మన యొక్క పిల్లల భవిష్యత్తు ఒక నాయకుడి చేతిలో పెట్టేటప్పుడు ఆ యొక్క నాయకుడు సమర్థవంతంగా ఈ ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడా లేదా, లేకపోతే మా యొక్క పిల్లల భవిష్యత్తు, మా యొక్క భవిష్యత్తు ఐదేళ్లు ఏ నాయకుడి చేతిలో బాగుంటుందో వాళ్లకు మాత్రమే ఓటు వేయండి అన్న. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ఉన్న నాయకులు మీరు ఎవరు నచ్చకపోతే గాని భారత ప్రభుత్వం కేంద్ర ఎన్నికల సంఘం మనం చూసుకుంటే నోటా అనే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా నోటాకు చాలా మంది ఓటు వేశారు. అలాగే మీకు ఎవరన్నా నాయకులు నచ్చకపోతే గాని నోటానైతే మీరు ఉపయోగించుకోవచ్చు. అలాగే మీరు ఇండియాలో ఉండి ఉంటే మీరు ఎవరికి ఓటు వేసేవారు, అలాగే మీరు ఏ పార్టీ గెలవాలని కోరుకుంటూ ఉన్నారు, అలాగే టీడీపీ కూటమా లేకపోతే వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అన్న. ఎన్నికల పోరైతే హోరాహోరీగా సాగనుంది. వారు వన్ సైడ్ అనేది ఈసారి కష్టమని చెప్పేసి పోటా పోటీగా జరగనుందని చెప్పేసి చాలా సర్వేలు కూడా తెలుపుతూ ఉన్నాయి. మరి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఫోన్ చేసి మీరైతే చర్చించాల్సిన అవసరం ఉందన్న. ఐదేళ్ల పాటు మన యొక్క భవిష్యత్తును నిర్మించుకునేందుకు, మన యొక్క పిల్లల భవిష్యత్తును నిర్ణయించేందుకు ఒక నాయకుడి చేతిలో ఐదేళ్ల భవిష్యత్తు పెట్టేటప్పుడు మీ యొక్క కుటుంబ సభ్యులతో చర్చించుకొని పలానా నాయకుడైతే మనకు మేలు చేస్తాడని మీరు ఎవరైతే భావిస్తారో ఆ నాయకుడికి ఓటు వేసి గెలిపించుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.